అవర్లే. ఈరోజు పలావ్, పల్లెటూరు స్టైల్లో పలావ్ చేసుకుంటున్నాం.
మన పల్లెటూరులో ఎక్కువ పలావ్ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా చేస్తున్నాం ఈరోజు. మటన్ కర్రీ కూడా చేస్తున్నాం కదా దీంట్లో.
మటన్ కర్రీ ఏమో పొయ్యిన పెట్టేసాను, ఉడుకుతుంది. ఇంక నేనేమో పలావ్ చేయడానికి బియ్యం అయితే ముందుగా శుభ్రం కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి కదా.
నానబెట్టేసుకొని గ్యాస్ పొయ్యి మీద కంటే కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుండుద్ది.
పలావ్ చేస్తా, కట్టెల పొయ్యి మీద చేస్తా.
ఓకే.
సరే మరి బియ్యం అయితే కాసేపు నాననిద్దామండి. ఓకే అండి, పొయ్యి అయితే బాగా మండుతూ ఉంది కదా, తెప్పాల పెట్టేసుకుందాం. తెప్పాలు అయితే పెట్టేసాం కదండి. ముందుగా అయితే డాల్డా వేసుకుందాం. డాల్డా అయితే బాగా కరిగిన తర్వాత ఆయిల్ పోసుకుందాం అండి. ఇంకా పలావ్లోకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం వచ్చేసి టమాటా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే కొబ్బరి, అల్లం చిన్నులపాయల పేస్ట్, కొత్తిమీర, పుదీనాకు, కల్లుప్పు, నిమ్మకాయలు. ఈ మొత్తం అయితే ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత కరివేపాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపి చేసుకుందాం. పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గాలండి. పలావ్ దినుసులు ఉన్నాయి కదండి, ఆకులు అవి వేసుకుందాం. పలావ్ ఆకులు ముందేమో పలావ్ ఆకులు వేసుకుందాం.
మసాలా వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుని మొత్తం కలిపి వేసుకుందాం. ఇంకా మసాలా దినుసులు మొత్తం వేసుకున్నామండి, పలావ్ దినుసులు మొత్తం. ఇంకా మొత్తం అయితే బాగా వేగినాయి కదా, వాటర్ పోసుకున్నాం, వేసిన వాటర్ అయితే మొత్తం బాగా వేగిన తర్వాత ఇంకా ఎసురుకైతే వాటర్ తీసుకున్నాం కదండి, వాటర్ పోసుకున్నాం. కేజీ పోసానండి బియ్యం అయితే. కేజీ బియ్యంలోకి 4 చెంబులు వాటర్ పోసుకున్నాం. ఎసురుకైతే వాటర్ పోసిన తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకున్నామండి. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఇంకా నిమ్మకాయ పిండి వేసుకున్నాం. మొత్తం వేసుకున్న తర్వాత కలిపి వేసుకుని మూత పెట్టేసుకున్నాం అండి. వాటర్ బాగా మరిగిన తర్వాత బియ్యం పోసుకున్నాం. వాటర్ అయితే పోసాం కదండి ఇందాకలా. ఇంక ఎసురు నీళ్ళు మరిగినా లేదా చూసేసి ఇంక బియ్యం అయితే పోసుకుందాం. ఇంకా వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయండి. ఇంకా పొయ్యి సేకను కదా, ఇంకా పొయ్యి మీద బిర్యానీ కానీ ఇంకేది చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా ఎసురు నీళ్ళు అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను కదా, అంటే ఒక గంట పాటు అయితే బాగా నానిన తర్వాత ఇంకా బియ్యం దాంట్లో పోసేసుకుందాం. ఇంకా ఎసురు వాటర్లో అయితే బియ్యం అయితే పోసాం కదండి. ఇంకొక 5 నిమిషాలు ఆగు కదా, ఇంకా మనకి పలావ్ అయితే బాగా రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందాం.
రాజకుమారి, ఇంకా సుహాసిని నిద్ర లేపి రాజా దాపాను కానీ ఇంకా శుభ్రంగా నీళ్ళు పోతే ఇంకా భోజనం చేద్దాం, ఆకలి అవుతుంది.
సరే బావా, అయింది.
పలావ్ ఎంతవరకు వచ్చింది? అయిందా? సుహాసిని శుభ్రంగా నీకు వేడి నీళ్ళు కాగినాయి కానీ నీళ్ళు పోసుకుంటావు నువ్వు, అన్నం తిన్నావు సరేనా? నీళ్ళు పోసుకున్నాక రాజీ పలావ్ రెడీ అయిపోయిందా?
అయింది బావా.
కట్టెల పొయ్యి మేము తొందరగా అయిపోయింది రాజీ.
అవును, కట్టెల పొయ్యి మీద ఎమ్మటనే అయిద్ది.
ఇది అచ్చం అసలు కిచిడి లాగా ఉంది రాజీ. మేము వినుకొండలో అప్పుడప్పుడు వెళ్తాం కదా, కిచిడి అచ్చం ఇలానే ఉంటుంది. సరే అయిపోయిందిగా, ఇంకా దింపేసి బుడ్డమ్మాయికి నీళ్ళు పోసి.
అయిపోయింది. నీళ్ళు కాగినాయి, అంటాన్ని బయట వేసుకుని అమ్మాయికి స్నానం చెప్పు.
కాగినాయా? సరే ఆ పని చేయి. త్వరగా బుడ్డమ్మ నీళ్ళు పోస్తే ఇంకా భోజనం చేద్దాం.
సరే.
రాజీ, సుహాస్ నువ్వు నీళ్ళు పోసావా?
పోసిన.
సాధు కూడా నేను శుభ్రంగా నీళ్ళు పోసేసా, కానీ ఇద్దరు బట్టలు వేసేస్తే భోజనం చేద్దాం.
ఏం బట్టలేసా? సాసుకో బుక్కటి బట్టలేసా.
సాధు సొక్క వేసి సరిపోతే
ఇక్కడ పెట్టినా అన్నం కూరలు మొత్తం.
మొత్తం బయట పెట్టుకో.
రాజకుమారి, ఇంకా ఇద్దరు పిల్లల్ని ఇంకా రెడీ చేసాము.
బావా
ఇద్దరు పిల్లల్ని అయితే ఇంకా భోజనం వడ్డిస్తావా? తెగ ఆకలి అవుతా ఉంది.
సరే బావా, భోజనం వడ్డిస్తాను తినే.
ఇంకా పలావ్ చేసాక ఇంతాక అలానే వచ్చేసి రాజీ దాంట్లో కాంబినేషన్కి మటన్ కర్రీ చేసిందండి. కాదు బాబు గోల్ చేయకాక నాన్న, ఇంకా వడ్డించు రాజీ.
గోళ చేయమాకండి. సరే బావా.
పలావ్ బాగా వచ్చింది రాజీ, కొంచెం కూడా చివడకుండా పొలుగులు పొలుగులుగా బాగా పొడి పొడి.
అవును, ఎసురు కరెక్ట్గా పోసాము, కరెక్ట్గా సరిపోతుంది.
నెయ్యి వేసావు పైన?
వేయలేదు బావా,
వేయాల్సింది బాగుండేదే. సర్లే పక్కన ఉందిగా కొంచెం వేసుకున్నాను అప్పుడు.
పక్కన ఉంది కానీ.
చాలు, వెరీ గుడ్. సాజ్ బాబు భోజనం చేద్దాం మరి.
నువ్వు తినే, నేను సాస్ గొప్పకి చిన్న ప్లేట్లో పెడతా.
సరే, అందరం కలిసి భోజనం చేద్దాంలే. ఇంకా
సరే.
బా గడప వస్తుంది, రన్నింగ్ వస్తుంది బా. ఓకేనండి, ఇంకా మా మినీ ఫ్యామిలీతో ఇంకా భోజనం చేయబోతున్నమాట. ఇంకా రాజు వచ్చేసి పలుసు స్టైల్లో ఇంకా పలావు అలానే కర్రీ చేసేసింది. బాగా కాలిపోతా ఉంది. రా రా, కెమెరా రన్ అవుతుంది రా,
నువ్వురా సాస్ లాగు, వాడు మళ్ళీ ఆపుతాడు మళ్ళీ తాగు.
ఆపడలే, రా రా, ఇట్రా ఇట్రా,
కోపం తెప్పి మాకు మనిషికి.
కూర్చో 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 కూర్చో.
కూర్చో. నిమ్మకాయ పిండే నీకు కూడా, నిమ్మకాయ పిండేనా? అద్దుగరు.
ఇంకా ఈ మటన్ కర్రీలోకి పలావ్లోకి ఇలా నిమ్మకాయ పిండుకొని మేము వినపడి పోయినప్పుడల్లా రాజీ ఇది కిచిడి, అక్కడే కిచిడి అంటారు, పలావ్ అన్న కిచిడి అన్న రెండు ఒకటే.
అది ఉల్లిపాయ కూడా తిను.
కానీ అక్కడైతే ఇంకా 40 రూపాయలు ప్లేటు. ఇలాంటి ప్లేట్లు దీంట్లో సగమే వచ్చేది ప్లేట్ అంటే. ఇంకా ఇలాంటి ప్లేట్లు 2 ప్లేట్లు తింటాం, 80 రూపాయలు అయిద్ది.
అక్కడ బండ్లలో చీటీల్లో తినే కాడ కమ్ము ఇంట్లో చేసుకుని తింటున్నాయో. నీకు కూడా పెట్టానా? నీకు కూడా పెట్టానా? నీకు చీయ కూడా వద్దు కానీ బాగుందా?
అబ్బా సూపర్ ఉంది రాజీ.
ఉప్పు అయితే సరిపోయినాయి బాగా.
పట్టు. ఇంకా పలావు అలానే మటన్ కర్రీ సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేసుకోండి సరేనా. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ bye bye, like and subscribe.
ఆపటానికి.
ఆపు ఆపు.
Bye bye.